హరి ఓం. నిన్న శంకరాచార్యులు వారు చెప్పినటువంటి శ్లోకాల్లో ముఖ్యంగా చెప్పినటువంటిదంతా ఏంటంటే స్వప్రయత్నం. అంటే ఎవరైతే బంధంలోంచి బయటపడాలి అని అనుకుంటారో, మోక్షం పొందాలి అని అనుకుంటారో, దివ్యత్వాన్ని అనుభవం పొందాలి అని అనుకుంటారో అటువంటి వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఎవరికి వారే ప్రయత్నం చేసి పొందవలసినటువంటిది. మరి ఎవరికి వారే ప్రయత్నం చేసి పొందవలసింది అయితే మధ్యలో గురువుగారి పాత్ర ఏంటి దీంట్లో? గురువుగారు ఏం చేయగలరు? ఆయన ఏం చేస్తాడు? మార్గం చూపిస్తాడు అంతే. కేవలం ఏ మార్గంలో వెళ్ళాలి, ఎలాంటి ప్రయత్నం, ఎలాంటి యోగాన్ని ఆచరించాలి, ఆ మార్గంలో నువ్వు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు వచ్చేటటువంటి కష్టాలు ఎట్లా ఉంటాయి, ఆటంకాలు అవరోధాలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా అధిగమించాలి, ఇంతవరకు గురువుగారు చెప్తారు. అంతే తప్ప మన కోసం ఆయన ప్రయత్నం చేసినంత మాత్రాన మనకి ఎటువంటి ఫలితం లేదు. లేదా మన కోసం వేరే వాళ్ళు ఎవరైనా ప్రయత్నం చేసినా కానీ మనకు ఫలితం దక్కదు. వేరే వాళ్ళ కోసం మనం ప్రయత్నం చేసినా కానీ దక్కాల్సిన ప్రయత్నం ఫలితం వాళ్ళకి దక్కదు. కాబట్టి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు నిన్న. ఎవరికి జబ్బు చేస్తుందో వాడే మందులు మింగాలి కానీ పక్కన వాడు మింగితే వస్తుంది తగ్గుతుందా? నా నెత్తి మీద ఉన్న బరువుని పక్కన వాడి మీద పెట్టచ్చు కానీ మోక్షానికి మాత్రం అటువంటి ప్రయత్నాలు పనికిరాదు. నువ్వు చేసినటువంటి అప్పుని నీ పిల్లలు నీ పెద్దలు తీర్చచ్చేమో కానీ నీ ఇది మాత్రం, ఈ మోక్షం మాత్రం నీకు నువ్వే తీర్చుకోవాల్సిందే. ఇదంతా కూడా ఇటువంటి ఉదాహరణలన్నీ చెప్పారు. చెప్పిన తర్వాత ఇప్పుడు నిన్న ఒక లెవెల్ దాకా తీసుకొచ్చిన తర్వాత అసలు అడిగినటువంటి ప్రశ్న ఏంటి? కోనామ బంధ కథమేష ఆగత. బంధం అంటే ఏంటి, అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ ఉంటుంది, దాంట్లోంచి ఎలా బయటపడాలి, అనాత్మ అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, వాటి మధ్యలో విచారణ ఎలా చేయాలి, ఇదంతా ఇదంతా ఏంటంటే ఇప్పుడు మనం రైల్వే స్టేషన్కి కానీ బస్ స్టాండ్కి కానీ వెళ్ళామనుకోండి. వెళ్ళినప్పుడు అక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది మనకి. ఇప్పుడు మనకి పలానా ట్రైను ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, ఎన్నింటికి వస్తుంది అని కనుక్కోవాలనుకోండి, రైల్వే స్టేషన్లో ఎక్కడికి వెళ్తాం మనం?
ఎక్కడికి వెళ్తాం? ఎంక్వైరీ, ఎంక్వైరీ కదండి. అక్కడ బోర్డు ఉంటుంది, తెలుగులోను ఇంగ్లీష్లోను విచారణ అని ఉంటుంది. విచారణ మామూలుగా తెలుగులో విచారము అంటే ఏంటి? విచారం అంటే ఏడవటం. విచారంలో ఉన్నాడండి అంటే అర్థం ఏంటి? విచారిస్తున్నాడండి, మేము విచారిస్తున్నామండి అంటే మేము దుఃఖిస్తున్నాం, బాధపడుతున్నాం అన్నాం. విచారణ అంటే ఏంటి అర్థం? అక్కడికి వెళ్ళి మనం అడిగితే, ఏమండి పలానా ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందండి అని అడిగాం. అడిగితే ఒకటో నెంబర్ మీదకి వస్తుందండి అని ఆ లోపల కూర్చున్నటువంటి వ్యక్తి మనకి చెప్తాడు. ఇక్కడేంటి, మనం ఒక ప్రశ్న అడిగాం, అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తి ఓ ప్రశ్న అడిగాం, అటు నుంచి ఏమొచ్చింది? సమాధానం వచ్చింది. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ అని సమాధానం వచ్చింది. కాబట్టి విచారణ అంటే ఏంటి? ఏమేమి ఉండాలి అక్కడ? ఒక ప్రశ్న ఉండాలి, ఒక సమాధానం ఉండాలి. ఈ రెండు ఉంటే, ప్రశ్న సమాధానము రెండు ఉంటే దాన్ని విచారణ అక్కడతోటి. అందుకని అక్కడ ఒక కౌంటర్ పెట్టి దానికి ఒక బోర్డు కూడా పెట్టారనమాట. ఇక్కడ కూడా ఏంటంటే వేదాంతంలో విచారణ మార్గము అని ఉంటుంది. విచారణ మార్గం, ఎంక్వైరీ. దీంట్లో ఏంటి, గురువుగారు మనకి జ్ఞానాన్ని ప్రసాదించారు. ఆ జ్ఞానం పొందిన తర్వాత కూడా మనకు అనేక సందేహాలు ఉంటాయి. ఈ సందేహాలన్నిటికీ సమాధానాలు ఎక్కడి నుంచి రాబట్టాలి? గురువు ఇవ్వాల్సింది ఇచ్చేశాడు. వేదాంతంలో విచారణ ఏంటంటే మనమే ప్రశ్నించుకోవాలి, మనమే సమాధానం రాబట్టాలి. సాధన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు మన లోపల పరిపక్వత ముందుకు జరుగుతున్న కొద్దీ సమాధానం మనకే లభిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని అందుకని ఏమన్నారంటే ఆత్మ విచారణ అన్నారు. ఆత్మకి సంబంధించినటువంటి విచారణ ఎవరి ద్వారా జరుగుతుంది? ఆత్మ ద్వారానే, నా ద్వారానే జరుగుతుంది విచారణ. నాకు నేనే ప్రశ్నించుకోవాలి, నాకు నేనే సమాధానం తీసుకురావాలి. కాబట్టి ఇది ఒక రీసెర్చ్ లాంటిది అనమాట, ఇది ఒక పరిశోధన లాంటిది. ఈ విచారణ మార్గంలో అనేక సందేహాలు మనకు వచ్చినప్పుడల్లా దానికి సంబంధించినంత వరకు ఇక్కడ శంకరాచార్యుల వారు ఎటువంటి సందేహాలు రావచ్చు, ఆ వచ్చేటటువంటి సందేహాలకి ఏ విధమైనటువంటి సమాధానం ఉంటుంది అనేటిదంతా కూడా మనకి నిన్న మొన్న చెప్పారు. చెప్పిన తర్వాత ఇప్పుడు అడిగినటువంటి ప్రశ్నలో ఏముంది? బంధం అంటే ఏంటో అడిగిన తర్వాత అనాత్మ అంటే ఏంటి అనే ఒక ప్రశ్న కూడా అడిగారు. రెండు ఉన్నాయి, ఆత్మ, అనాత్మ.
రెండుగా విడదీశారు. ఉన్నటువంటి దాన్ని అంతా కూడా రెండే రెండు సెక్షన్స్ అండి, ఎక్కువ లేవు. మామూలుగా మనం ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా మనం విడదీసుకున్నాం. దీంట్లో జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, పర్వతాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, బుద్ధి కలిగి ఉన్నాయి, బుద్ధి లేని ఉన్నాయి, స్థరా చరాచర జంగమాలు అన్నీ ఉన్నాయి. దీంట్లో రకరకాలుగా విడదీశారు. నువ్వు ఎన్ని విడదీసినప్పటికీ కూడా వేదాంతం మాత్రం ఈ జగత్తునంతటినీ కూడా రెండుగా మాత్రమే విడదీస్తుంది. ఒకటి ఆత్మ, రెండోది ఆత్మ కానిది. ఆత్మ కానిది కాబట్టి దానికి సంస్కృతంలో ఏం పేరు పెట్టారు? అనాత్మ అని అన్నారు. ఆత్మ కానిది. దానికి మీరు ఏమన్నా పేరు పెట్టుకోండి, ప్రపంచం అంటారా, జగత్ అంటారా, సంసారం అంటారా, ఎలాంటి పేరన్నా పెట్టుకోండి దానికి. మొత్తానికి ఆత్మ కానటువంటిది, ఆత్మ అయినటువంటిది. ఇప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే సరైనటువంటి గురువు ఏం చేస్తాడంటే మనల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆత్మ గురించి చెప్పాలి అంటే ముందు మనకు ఉన్నటువంటి అపోహల్ని తొలగించాలి. మనకు కొన్ని బలీయమైనటువంటి అపోహలు, కొన్ని నిర్ణయాలు మనం పెట్టేసుకున్నాం పుట్టిన దగ్గర నుంచి. కాబట్టి ఏంటి, అక్కడి నుంచి తీసుకుంటూ రావాలి. అందుకని ఏం చేస్తున్నారు, మొట్టమొదట అనాత్మ అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. డైరెక్ట్గా ఆత్మ అంటే ఏంటో చెప్పట్లేదు చూడండి. చెప్పకుండా ముందు అనాత్మ అంటే ఏంటి, ఆత్మ కానటువంటిది ఏదైతే ఉందో దాని గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆ శ్లోకాలు ఒకసారి చదువుదాం. దేహేంద్రియ ప్రాణ మనోహమాదయ సర్వే వికారా విషయా సుఖాదయ వ్యోమాదిభూతాన్యఖిలం చ విశ్వం అవ్యక్త పర్యంతమిదం హ్యనాత్మ. ఇదం ఇది అని పిలువబడేటటువంటిదంతా కూడా అనాత్మ. ఆ ఇదిలోకి ఏమేమి వచ్చాయి ఒక్కొక్కటి చెప్తున్నారు చూడండి. దేహ ఇంద్రియ ప్రాణ మనో మనో అహం ఆదయ. ఏమేమి ఉన్నాయి దాంట్లో? మొట్టమొదట దేహం. దేహం అంటే ఏంటి? ఈ శరీరం. ఈ శరీరం ఆత్మ కాదు కాదు కాబట్టి దీన్ని ఏమని చెప్పుకోవాలి మనం? అనాత్మ. కాబట్టి నాకు ఉన్నటువంటి శరీరం ఏదైతే ఉందో ఆ శరీరం అనాత్మ, ఇది ఆత్మ కాదు. మరి ఇంతకాలం ఇది నేను అనుకుంటున్నాను కదా, నువ్వు అనుకుంటున్నావు కానీ కాదు. మన చిన్నప్పటి నుంచి అదే కదండి ట్రైనింగు. చిన్నపిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాడికి అప్పుడప్పుడే కాస్త నడవటం అట్లా వచ్చినటువంటి పిల్లాడు, పాకటం నడవటం వచ్చినటువంటి పిల్లవాడికి తల్లిదండ్రులు ఇంట్లో ట్రైనింగ్ ఇస్తారు. ఏం ట్రైనింగ్ ఇస్తారు? ప్రతి ఇంట్లోనూ జరుగుతుందండి తంతు. ట్రైనింగ్ ఇస్తారు. ఏం ఏం ట్రైనింగ్ వాడికి? బాబు నీ ముక్కేది అని అడుగుతాడు. వాడు ఏం చెప్తాడు? ముక్కు.
బాబు నీ కళ్ళేవి, ఇదిగో నా కళ్ళు. బాబు నీ జుట్టేది, ఇదిగో జుట్టు. నీ పొట్ట ఏది, ఇదిగో పొట్ట. అన్నీ చూపిస్తూ ఉంటాడు వాడు. ఆ తల్లి వాడికి ట్రైనింగ్ ఇస్తుంది. ఇవ్వడమే కాదు, ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, వాడి విద్యలన్నీ వాళ్ళ ముందు ప్రదర్శింపజేస్తుంది. మా అబ్బాయి అన్నీ చెప్తాడండి, బాబు చెప్పమ్మా నీ కళ్ళేవి. అందరి ఇళ్ళల్లో ఇదే కదండి, ప్రతి తల్లి ప్రతి పిల్లవాడికి ఇచ్చే ట్రైనింగ్ ఇదే. కాబట్టి ఈ శరీరం నేను అనేటువంటి భావన ఎప్పుడు పడిపోయింది? నెంబర్ వన్ సంవత్సరం నుంచి పడిపోయింది. ఈ ముక్కు నాది, ఈ కళ్ళు నావి, ఈ చెవులు నావి, ఈ జుట్టు నాది, ఈ ముక్కు అన్నీ నావే. కాబట్టి ఇది నేను, నువ్వు ఇది కాదు, ఆత్మ ఇది కాదు. మరి శరీరం ఏమిటిది? శరీరం దేంతో తయారైంది? శంకరాచార్యులు వారే చెప్తారు వివేక చూడన, ఆయన ఎట్లా ఉంటుందంటే శరీరం మీద వ్యామోహము తొలగిపోవాలంటే తొలగిపోదండి, తొలగిపోదు. కాబట్టి శంకరాచార్యులు వారు ఏం చేస్తారంటే, నువ్వు ఎంతన్నా చెప్పు, ఈ శరీరం మీద వ్యామోహం తొలగదు, కాబట్టి దీని మీద అసహ్యం పుట్టిస్తారు ఆయన. శరీరం మీద అసహ్యం పుట్టిస్తారు ఆయన. ఏమేమి ఉంటాయి ఈ శరీరంలో? ఒకసారి కోసి చూడండి, ఒకసారి కోసి చూస్తే ఏమేమి ఉన్నాయో అన్నీ బయటపడతాయి. ఏమేమి ఉంటాయి శరీరంలో ఎప్పుడన్నా చూసుకున్నారా? ఒక్క నిమిషం, దీన్ని సైలెంట్లో పెడతా, మర్చిపోయా పెట్టడం. ఏమేమి ఉంటాయి శరీరంలో కోసి తీస్తే? మాంసం ఉంటుంది, రక్తం ఉంటుంది, మజ్జ, ఎముకలు, ఇవన్నీ విడివిడిగా కనిపించేయండి మీకు. ఎలా ఉంటుంది? అన్నీ పేర్చి పెట్టాం. చర్మానికి చర్మం, ఎముకలకి ఎముకలు, మాంసానికి మాంసం. ఎంత సార్ ఏంటి సార్ ఇవన్నీ? సార్ ఇదంతా మిస్ ఇండియా అండి అన్న. ఆవిడవే ఇవన్నీ. ఇవన్నీ కలిసి ఉన్నప్పుడు బా Miss India, Miss Universe, Miss World కిరీటాలు పెట్టి సన్మానాలు చేసి సత్కారాలు చేస్తారు. అవన్నీ విడదీసి పేరిస్తే ముక్కు మూసుకుని వెళ్ళిపోతారు అక్కడి నుంచి కదండి. అంత అసహ్యంగా ఉంటుంది శరీరం లోపల ఉన్న భాగాలు. ఇవన్నీ ఉంటే పర్వాలా, దీంట్లో మలమూత్ర పురీషనాళం, ఇదంతా లోపల ఇంకా ఏమున్నాయి? మలమూత్రాలు ఉంటాయి. ఏవైతే మనం ప్రతిరోజు ముక్కు మూసుకొని విసర్జిస్తామో, వేటిని చూడ్డానికి సైతం మనం అసహ్యించుకుంటామో, అటువంటివన్నీ ఈ శరీరంలో నిరంతరం తయారవుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి శరీరం ఈ జడమైనటువంటిది, ఈ జడమైనటువంటి శరీరం చైతన్యవంతమైనటువంటి ఆత్మ ఎలా అవుతుంది? కాబట్టి శరీరం ఆత్మ కాదు, నెంబర్ వన్ చెప్పేశారు. ఇంద్రియాలు, దేహం వేరు, ఇంద్రియాలండి. దేహము అంటే ఏంటి? ఈ శరీరము, ఈ లోపల ఉండేటటువంటి ఈ డైజెటరీ సిస్టమ్ కానివ్వండి, కిడ్నీలు, లివర్లు, హార్ట్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇదంతా కూడా శరీరము అని అన్నాం. ఇంద్రి ఇంద్రియాలు అంటే ఏంటి? ఇంద్రియాలు అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇంద్రియాలు. అన్నీ ఈ ఇంద్రియాలు కూడా జడమైనటువంటివే. అవి పనిచేస్తూ ఉంటాయి, పని చేయకుండా ఉంటాయి. కొంతకాలం అయిన తర్వాత పని చేయవు అవన్నీ. కాబట్టి అవి కూడా ఆత్మ కాదు. ప్రాణ, ప్రాణాలు అన్నారు. ఎన్ని ప్రాణాలు ఉన్నాయి మనకి? మరి ఎందుకు చెప్తారు అదంటేనండి, మా మా అబ్బాయి అంటే నాకు పంచ ప్రాణాలండి. పంచ ప్రాణాలు ఎక్కడి నుంచి వచ్చాయి మధ్యలో? ఐదు ప్రాణాలు చెప్పారు. స్వామి గారు కూడా నైవేద్యం పెట్టేటప్పుడు ఏం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. కాబట్టి తిన్నటువంటి ఆహారం దేనిగా మారుతోంది? నా లోపలికి వెళ్ళి ప్రాణం కింద మారుతోంది. కాబట్టి ప్రాణం ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించాలి. ఎందుకంటే ప్రాణం ఏదైతే మనం తినే ఆహారంలో ప్రాణం ఉంటుందో ఆ ప్రాణమే నా లోపలికి వెళ్ళి ప్రాణంగా మారుతోంది. అందుకని ఒక్కొక్క ప్రాణానికి నేను ఇస్తున్నాను అన్న ఉద్దేశంతో అక్కడ చక్కగా సమర్పిస్తారు. కాబట్టి ఐదు ప్రాణాలు ఉన్నాయి లోపల. ఏమేంటవి? ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. ఏమిటి ఈ ఐదు ప్రాణాలు అంటే, ఈ ఐదు కూడా ఐదు రకాలైనటువంటి పనులు చేస్తుంటాయి లోపల. మీరు ఏమి చేయకపోయినా అవి చేస్తుంటాయి. అవి చేయడానికి, ఆ పనులు చేయడానికి మీరు ఐదు పైసలు ఖర్చు పెట్టక్కర్లా. ఈ ఐదు పనులు చేస్తుంటాయి. మొట్టమొదటిది ఏంటి? ప్రాణ. మొట్టమొదటిది ప్రాణం. ప్రాణం అంటే ఏంటి? బయట ఉండేటటువంటి వాయువుని లోపలికి స్వీకరించడం, బయట ఉండేటటువంటి ఆహారాన్ని లోపలికి స్వీకరించడం. బయట ఉండేటటువంటి దేన్ని తీసుకుంటున్నాం మనం? గాలిని తీసుకుంటున్నాం. గాలిలో కూడా ఏది అవసరం మనకి? కేవలం ఆక్సిజన్ మాత్రమే. అది విచిత్రం అండి. అప్పుడెప్పుడో కరోనా వచ్చినప్పుడు ఆక్సిజన్ దొరక్క చచ్చారు అందరూ. నాకు కూడా పెట్టారు, తగిలేసి పెట్టారు చంద్ర హాస్పిటల్లో. ఆక్సిజన్ దొరకలా. ఎంత ఆక్సిజన్ ఇచ్చినా సరిపోదు వాడికి.
కాబట్టి లోపలికి ఆక్సిజన్ వెళ్ళాలి. కానీ గాలిలో ఉండేటటువంటి ఆక్సిజన్ని విడదీసుకుని ఆక్సిజన్ని మాత్రమే స్వీకరించేటటువంటి శక్తి అది బయట విడదీయాలంటే దానికి నెబ్యులైజర్ అని ఉంటుందన్నమాట. దాంతో విడదీస్తారనమాట. విడదీసి లేకపోతే సిలిండర్లలో పట్టుకొచ్చి పెడతారు అది. అలాంటిది గాలిలో ఆల్రెడీ ఉన్నటువంటి ఆక్సిజన్ని నా శరీరమే నా లోపల విడదీసుకుని చక్కగా ఆక్సిజన్ని మాత్రమే స్వీకరిస్తోంది. అది ప్రాణశక్తి. తీసుకోవడమే కాకుండా దాంట్లో వృధాగా ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేస్తాం, మళ్ళా అపానం విడిచిపెట్టాలి. తిన్నటువంటి ఆహారం ఉంటుంది, ఆహారం జీర్ణమైపోయిన తర్వాత అనవసరమైనటువంటి చెత్త అంతటిని కూడా విసర్జన చేయాలి కదా. ప్రాణం ఎంత ముఖ్యమోనండి, అపానం కూడా అంతే ముఖ్యం. చాలా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ దగ్గరికి కనుక మీరు పాతకాలం డాక్టర్ల దగ్గరికి వెళ్తే మీరు ఏమన్నా చెప్పండి వాళ్ళకి, సార్ జ్వరంగా ఉందండి, దగ్గు జలుబు ఉందని. వాళ్ళు ఏమడుగుతారు తెలుసా? నువ్వు ఏం తిన్నావు అని అడగరు, మోషన్ సరిగ్గా అయిందా అని అడుగుతారు వాళ్ళు. దాని మీద ఆధారపడి ఉంటుంది మన ఆరోగ్యం అనేటువంటిది, మన విసర్జన మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. అందుకోసం అని చెప్పి అపానం కూడా అంతే ముఖ్యం. ప్రాణ అపాన వ్యాన. వ్యానం ఏంటి? మనం తిన్నటువంటి ఆహారం లోపలికి స్వీకరిస్తున్నాము, ఆ స్వీకరించిన దాంట్లోంచి శరీరానికి ఏం అవసరం అనేటువంటిది పక్కకి తీయాలి. దాంట్లో మినరల్స్ ఉంటాయి, దాంట్లో కాల్షియం ఉంటుంది, దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, రకరకాలైనటువంటివి శరీరానికి పనికొచ్చేటటువంటివి న్యూట్రియంట్స్ బోల్డ్ అని ఉంటాయి. వాటినన్నింటినీ పక్కకి తీయాలి అది. కాబట్టి వ్యానం ఏం చేస్తుంది? వాటినన్నింటినీ పక్కకి తీస్తుంది. తీసిన తర్వాత అదేం చేయాలి? శరీరంలో ఉండేటటువంటి ప్రతి భాగానికి కూడా తీసుకొని వెళ్ళాలి. సమానం ఆ పని చేస్తుంది అనమాట. స్వీకరించినటువంటి శక్తి, ఆహారంలో స్వీకరించినటువంటి శక్తిని రక్తం ద్వారా శరీరంలో ఉండేటటువంటి ప్రతి అవయవానికి చేరుస్తుందన్నమాట. అంత పెద్ద వ్యవస్థ లోపల పనిచేస్తుంది. వీటితో పాటు ఇంకొకటి ముఖ్యమైందండి, చాలా ముఖ్యమైంది, ఎవరు గమనించినటువంటిది, పట్టించుకోనటువంటిది ఏంటంటే ఉదానము. ఉదానం యొక్క లక్షణం మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు మీరు రాత్రి పడుకుంటారు, రాత్రి పదో పదకొండో పడుకుంటారు. పడుకోవటం అంటే ఏంటో చెప్పండి నాకు. సరే నేను పడుకుంటానండి ఇంకా అంటాం, వెళ్ళి పడుకుంటాం, మంచం ఎక్కి పడుకుంటాం. పడుకోవడం అంటే ఏంటి? ఏం జరుగుతుంది అక్కడ? ఆలోచించారు ఎప్పుడన్నా? ఏం జరుగుతుంది పడుకున్నప్పుడు?
ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరుగుతూ ఉంటాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతున్నట్టు మీకు తెలుసా? తెలీదు. లోపల తిన్నటువంటి ఆహారం జీర్ణం అవుతోంది, ఆ సంగతి మీకు తెలుసా? తెలీదు. మీ కిడ్నీలు, లివరు ఇవన్నీ ఫంక్షన్లో ఉన్నాయి, పనిచేస్తున్నాయి, మీకు తెలుసా? తెలీదు. అన్ని పనులు జరుగుతున్నాయి కానీ మీకు ఏమీ తెలీదు. అంటే ఏమైపోయింది? ఏమి ఏం జరిగింది అక్కడ? నా శరీరం నుంచి నేను విడిపోయా. నా శరీరం నుంచి నా మనస్సు బుద్ధి విడిపోయాయి. నా మనస్సు బుద్ధి అంతఃకరణం, శరీరం బాహ్యకరణం. ఈ శరీరానికి శరీరంగా విడిపోయింది, అంతఃకరణం అంతఃకరణం నుంచి విడిపోయింది. సో రెండు సపరేట్ అయిపోయాయి. ఇప్పుడు సపరేట్ అయిపోయాయి కాబట్టి ఈ బాహ్యకరణమైనటువంటి శరీరం ఏం చేస్తుంది? పడుంటుంది అదంతే. అలా పడి ఉన్నప్పటికీ కూడా దాంట్లో ఏముంది? ప్రాణశక్తి ఉంది కాబట్టి అది పనిచేస్తూ ఉంది. నీ మనసుకి బుద్ధికి దాని నుంచి కనెక్షన్ కట్ అయిపోయింది, విడిపోయింది పూర్తిగా. అందుకనే వింత వింత కలలు వస్తుంటాయి మనకి, చిత్ర విచిత్రమైనటువంటి కలలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయి? అక్కడ మన బుద్ధి మనసు సరిగ్గా పనిచేయవు, ఇష్టం వచ్చినట్టు వాటి ఇష్టం వచ్చినట్టు అవి పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటాయి. అదే మెలకుగా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తాం. ఇప్పుడు నేను మెలకువలో ఉన్నాను, చక్కగా సార్ ఇగో కెమెరా పెట్టారు, రెండు మైకులు పెట్టారు, మీరంతా కూర్చున్నారు, నేను జాగ్రత్తగా చెప్పాలి, ఇంత ఆలోచన ఉంటుంది. కరెక్ట్ సబ్జెక్ట్ నేను తీసుకెళ్ళాలి, ఉదాహరణలు చెప్పాలి, ఇలా ఆలోచిస్తూ నేను చెప్తా. అదే పడుకున్నాను అనుకోండి, ఏం జరుగుతుంది? కెమెరా అక్కడే ఉంటుంది, నేను డ్యాన్స్ చేస్తుంటా, నా ఇష్టం. అంటే ఏమైపోయింది? శరీరం నుంచి మనసు బుద్ధి విడిపోయాయి. వాటి పని అవి చేసుకుంటున్నాయి, దీని పని ఇది చేసుకుంటుంది కదా. ఇలా ఎంతసేపు ఉంటుంది చెప్పండి? పొద్దున్న ఐదు, ఐదున్నర వరకు, మ్యాక్సిమం ఆరు, ఇంకా లేజీ ఫెలోస్ అయితే ఏడు, మొత్తానికి తెల్లవారేదాకా ఉంటుంది. ఈ మధ్య ఈ సెల్ ఫోన్లో ఒకటి వచ్చాయి కాబట్టి అలారాలు బాగానే పెట్టుకుంటున్నారు అందరూ. అలారం పెడతాం, అలారం మోగుతుంది. అలారం మోగిన తర్వాత మెలకు వస్తుంది. మెలకువ రావటం అంటే ఏంటో చెప్పండి నాకు. పడుకోవడం అంటే ఇప్పుడు ఏంటో చూసాం మనం. మెలకువ రావటం అంటే ఏంటి? రాత్రి పడుకున్నప్పుడు ఏ మనస్సు బుద్ధి ఏ శరీరము విడిపోయాయో మెలకువ రావటం అంటే ఏం జరుగుతుంది? ఇవన్నీ మళ్ళీ ఒకసారి కలుసుకుంటాయి.
పొరపాటున కలవలేదనుకోండి, బై మిస్టేక్ బై ఛాన్స్ ఈ శరీరము ఈ మనసు బుద్ధి మళ్ళా కలవలేదనుకోండి, ఏమవుతుంది? గోవిందా గోవిందా. కాబట్టి కలవాలి రెండు. ఆ కలిపి ఉంచేటటువంటిదే ఉదానం అండి. ఎంత టెక్నిక్ చూడండి, భగవంతుడు ఎంత అద్భుతమైన శక్తి పెట్టాడో లోపల. రెండింటిని విడదీస్తాడు, రెండింటిని కలుపుతాడు ఆయన. రెండింటిని విడదీయకపోతే నిద్ర లేదు, రెండింటిని కలపకపోతే మెలకువలేదు. సూపర్ టెక్నిక్ అన్నమాట ఇది. కాబట్టి ఈ ఇంత పెద్ద వ్యవస్థ మనకు తెలియకుండానే మన శరీరం లోపల ఇదంతా పనిచేస్తుంది, ఈ ప్రాణాలన్నీ పనిచేస్తున్నాయి. అమ్మా ఇంత శక్తివంతమైనవా, అయితే ఇవి ఆత్మ కాదు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.